హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ అండి.
దగ్గర కన్ను చూపిద్దురా.
గుడ్ మార్నింగ్.
కన్ను చాలా వరకు తగ్గిందండి. మళ్ళీ రేపు రమ్మన్నారు కదా, రేపు మార్నింగ్ వెళ్ళాలి. వెళ్ళి హాస్పిటల్లో చూపించి తీసుకురావాలి. పిల్లలు వెళ్ళిపోయారు. పిల్లలకి దొండకాయ చేశాను, పెరుగన్నం కట్టాను, చపాతీ చేశాను, తినేసి వెళ్ళారు. ఇప్పుడు నిన్న కొంచెం పరిస్థితుల వల్ల కిటికీలు తలుపులు అవి వేస్తుంటే వీడియో తీయలేకపోయాను. ఈరోజు కూడా వేస్తున్నారు అనమాట. వెళ్ళి చూపిస్తాను. అలాగే చూపించి ఇంకా ఏమన్నా పని ఉందా?
తలుపు పెట్టారు ఒకటి, బెడ్రూమ్కి ఒకటి, హాల్కి ఒకటి పెట్టారు.
తలుపు పెట్టేశారు. నిన్న కొంచెం పనుల వల్ల వెళ్ళి తీయలేకపోయామన్నమాట.
కిచెన్కి గ్రిల్స్ చేస్తున్నారు. ఈరోజు మ్యాక్సిమం చాలా వరకు కొంత పని అయిపోతాయి, గ్రిల్స్ వరకు పెట్టేస్తారు.
సోమవారంతో తలుపులు కిటికీలు అన్నీ పూర్తయిపోతాయి.
సోమవారం మొత్తం అయిపోతాయి. సోమవారానికి మన ఇంటి పని కూడా మొత్తం పూర్తి అయిపోవచ్చు మ్యాక్సిమం. మెట్లు గిట్లు మొత్తం అంతా అయిపోయింది.
ఇంకా పెయింటింగ్ను కరెంటు పని కొంచెం
ఇంకా పెయింట్, కరెంటు పని, వాటర్ పైపులు, ఈ మూడు పనులు కొంచెం పెండింగ్ పడేటట్టుంది. ఇవి అయిపోతే
అని ఒకటి అనుకుంటే 10 అవుతుంది మా ఆయనకి. అక్కడ ఏదో అనుకొని దిగాడు, చాలా కష్టం.
ఆడ ఒకటి అనుకుని వెళ్ళాను, చాలా అయింది. కానీ చాలా ఖర్చు అయింది. అవి అనుకున్న టైంలో ఇంకోటి కూడా ఎక్స్ట్రా పడిపోతుంది. వద్దులే చాలులే అనుకున్నాం కూడా వద్దులేని ఎక్స్ట్రా చేయాల్సి వస్తుంది, తప్పట్లా ఇంటి పని కాబట్టి.
బో ఎన్ని బాధలంటే అసలు మాకైతే ఇల్లు కట్టినా సరే ఎందుకు కట్టామా అనిపిస్తుంది, అట్లా ఎందుకు దిగామా అనిపిస్తుంది. అంత
దిగలేక బయటికి రాలేకపోతున్నాము, అటు ముందుకి వెళ్ళలేకపోతున్నాం.
చాలా బాధలు పడుతున్నాము.
కానీ ఫ్యూచర్లో ఇల్లు కట్టాలంటే చాలా బాధపడాలి. నాలాంటి పరిస్థితిలో చెప్తున్నా, ఇల్లు కట్టాలన్నా చాలా ఇబ్బంది పడాలా. డబ్బున్న పరిస్థితి అంటే కట్టుకుంటాడు అని చేస్తారు, కానీ ఇలా మిడిల్ క్లాస్లో ఉండి చాలా పనులు చేయాలంటే చాలా ఇబ్బంది.
అన్నీ ఒక్క రేట్ అనుకుంటే దానికి డబల్ రేట్లు మాట. ఫ్యూచర్లో పెరిగిపోతాయి ఇంకా మొత్తం అన్నీ.
కనీసం ఆ కూలీకి కాంట్రాక్ట్కి ఇచ్చే వాళ్ళ కూలీలకే లక్షలు అవుతుంది నాకు తెలిసి. ఆ పిల్లర్స్తో అవి మొత్తం వేసే కాంట్రాక్ట్ లక్షలు, లైట్ లక్షలు అయిపోతుంది.
అసలు అప్పటికి మేము ఏందో పెద్ద పెద్ద గదులని బెడ్రూమ్లు అట్లా అంటే చాలా వరకు తగ్గించుకున్నాం.
ఏం పెట్టలా, అన్నీ తగ్గించి తగ్గించి సింపుల్గా కావాలా.
ఎంతలో కట్టించు, ఒక ఫ్యామిలీకి ఎంత కావాలి అంత కట్టించుకున్నాం మామూలు. మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ కట్టించుకోలేమని కొంచెం బండ్లకి అవి వేయించుకున్నాం. కానీ మరి ఒక ఫ్యామిలీ ఉండేలా కట్టించుకున్నాం. కానీ పిల్లలు ఉన్న అందరూ అన్నారు డబుల్ బెడ్రూమ్ అది ఇది అన్నారు. అసలు ఆ సింగిల్ బెడ్రూమ్కే నరకం కనబడుతుంది.
కానీ ఆ బయట వాతావరణం చూస్తే ఎవరైనా సరే డబుల్ బెడ్రూమ్ అనుకుంటారు ఆ ఇంటి వాతావరణం చూస్తే, కానీ సింగిల్ బెడ్రూమ్ అనుకుంటున్నారు.
కానీ చాలా మంది అన్నారు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా డబుల్,
ఇంకో సింగిల్ బెడ్రూమ్ అంటే ఇంకో డబుల్ బెడ్రూమ్ పెట్టాలంటే ఇంకో 6-7 లక్షలు ఎక్స్ట్రా అయ్యిద్ది
అందరూ అన్నారండి డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు కదా ఇద్దరు పిల్లలు ఉన్నారు అది. అసలు ఆ సింగిల్దే అసలు మాకైతే ఎలా అయిపోయామంటే అలా అయిపోయాం. సింగిల్ది కట్టడానికి చాలా బాధలు పడ్డాం. చూడ్డానికి జనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అమ్మో ఇల్లు కట్టే, అమ్మో బాగా కట్టాడే, అమ్మో ఉందే అని అనుకుంటారు. కానీ వాళ్ళు చేసే పని కానీ వాళ్ళ ఒత్తిడి కానీ వాళ్ళ అప్పులు కానీ అవి జనానికి ఎవ్వరికీ కనబడదు. ఇల్లు కట్టే వాళ్ళకి, ఇప్పుడు వీడియో చూస్తున్నా అది కట్టే వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది.
తెలుస్తుంది. అది కట్టి
కట్టనోళ్ళకి మాత్రం ఎక్కడ కొంచెం కూడా ఆ బాధ అనేది అర్థం కాదు.
అర్థం కాదు, ఏమీ తెలియదు.
కట్టాడు అమ్మో కట్టాడు అమ్మో ఇంత ఇల్లు కట్టాడు అని అంటారు.
అది ఒక్కటే చూస్తున్నారు తప్ప ఎలా కట్టాడో ఏందని కూడా ఎవరు చూడట్లా.
మా వెనకాల ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలున్నాయో మాకు తెలుసు.
ఎన్ని బాధలు ఉన్నాయనేది మాకు తెలుస్తాయి. ఆ బాధలు ఏంటంటే ఇల్లు కట్టే వాళ్ళకి, అలా అనుభవించే వాళ్ళకి తెలుస్తాయి నాకు తెలిసి చాలా వరకు.
కానీ చాలామంది అమ్మో! ఇల్లు కట్టాడు, ఇల్లు కట్టాడు అంటున్నాడు కానీ అసలు ఆయన ఎలా కట్టాడు?
అది ఒక్కటే అనుకుంటున్నారు.
లోన్ తీసుకున్నాడని ఊర్లో అందరికి కూడా తెలుసు. లోన్ తీసుకొని ఆ లోను, అప్పు అసలు ఎంత ఆయన ఒక్కడే ఎంత బాధపడుతున్నాడు ఆయన ఒక్కడి సంపాదన మీద అది ఎవ్వరికీ అర్థం కాదు. ఆ ఇల్లు కట్టాడు. అంతవరకే. ఏదో ఉండడానికి లేదని కట్టుకుంటున్నాం గానీ, ఒక ఇంట్లో ఉంటా ఇంకో ఇల్లు కడితే నువ్వు అలా అనుకుంటే బాగుంటది. అసలు ఇల్లు లేక అద్దింట్లో ఉండి ఏదో అప్పులు చేసుకొని ఈ ఇల్లు ఖాళీ చేయంటే ఎళ్ళలేకే కదా కట్టుకుంటున్నాం. ఒక సొంత ఇంట్లో ఉండి ఇంకో ఇల్లు కడుతుంటే అలా అప్పుడు వాళ్ళు ఎలా అనుకుంటే బాధ లేదు. అద్దింట్లో ఉంటే ఒక చిన్న ఇల్లు కట్టుకుంటుంటే కూడా జనానికండి అమ్మో! అసలు ఆ దిష్టి అనేది అసలు తగలకూడదు.
కానీ ఒకటి ఈరోజు అప్పుల్లో పాతకాలం రోజుల్లో అయితే ఎవరైనా ఇల్లు కడుతున్నారంటే రెండు రాళ్ళు తెచ్చి ఇచ్చి ఏమైనా చేయగలుగుతారు అంటే సాయం చేయగలిగే అంత కెపాసిటీ ఉండేది. ఇప్పుడేం తెలుసా, ఎవరైనా ఇల్లు కడుతున్నారంటే రాళ్ళు వేయడం ఒకటి, బురద వేయడం ఒకటి, అబ్బో వీడికి ఎంత సంపాదించాడు అంత ఉంది కాబట్టి కడుతున్నాడు, వెనకాల అప్పుడు ఉండేది ఎవరు చూడట్లా.
మీరు చెప్పండి ఒకటి కరెక్ట్‌గా. ఎంత ఉద్యోగస్తులైనా వాళ్ళ సొంత డబ్బులతో ఇంట్లో ఉన్న డబ్బులతో ఎవరైనా ఇల్లు కట్టారా?
ఖచ్చితంగా ఈ రోజుల్లో చాలా నరకం, ఎవరూ కట్టలేరు.
ఎంత ఉద్యోగస్తులు ఎంత ఉన్నవాళ్ళైనా సరే
ఏదన్నా అప్పులు చేసి లోన్ తీసుకొని ఈ కట్టడం తప్ప మొత్తం.
గోల్డ్ మొత్తం, మళ్ళీ ఇంటి లోను, మళ్ళా అప్పులు. అస్సలు మేము పడ్డ బాధండి అసలు ఎవరికీ తెలీదు దేవుడికి తప్ప.
కానీ ఒకటి ఇలాంటి వీడియోలని మేము ఎంత ఖర్చు పెట్టాం ఏం చేసాం అనేది ఒక వీడియో పెడతాం.
కష్టపడుతున్నాం.
లాస్ట్లో ఎంత ఖర్చు అయింది, ఏ డబ్బులతో కట్టాము, ఎలా ఉంది అనేది అవన్నీ మీకు చూపిస్తే మొత్తం ఒకరోజు చూపిస్తా వీడియో అయిపోయే రోజు గృహప్రవేశం ఇల్లుకి వెళ్ళిన తర్వాత తీరిగ్గా కూర్చొని దేనికి ఎంత ఖర్చు అయింది, ఎలా అయ్యింది, ఎలా చేసాము, ఎంత కడితే మొత్తం ఇల్లు అయింది, లోన్ ఎలా వచ్చింది, మొత్తం లాస్ట్లో ఒక వీడియో పెడతాం, అది చూడండి బాగుంటుంది.
మేము ఏ డబ్బులు తీసుకొచ్చి పెట్టాం? ఏ అప్పు ఎక్కడ తెచ్చాం? ఎంత తెచ్చాం? వడ్డీలు ఎంత కడుతున్నాం? మా ఇల్లు అయిపోయి గృహప్రవేశం అయిపోయి అయిపోయి ఇంట్లోకెళ్ళిన తర్వాత తీరిగ్గా ఒక వీడియో తీస్తాం. ఎంత ఉద్యోగస్తులైనా సరే కనీసం అంత ఉద్యోగం ఉండి ఉండి కూడా లోన్ తీసుకొని బంగారం పెట్టి కూడా కడతారు.
లోన్ తీసుకొని కడుతున్నారు,
మా ఆయనది ప్రైవేట్ జాబు. ఆయనది అంతా ఇంత ఇది కాదు. బయట లోన్ తీసుకున్నాడు.
అప్పులు, చిట్టీలు.
అప్పులు, పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళ స్కూల్‌కి ఎంతవుతుంది? అదంతా ఎవ్వరికీ అర్థం కావట్లేదండి. ఇల్లు చూడడం, ఇల్లు కట్టాడు. ఆ! అబ్బా! ఈ ఉద్యోగం మీదే ఇల్లు కట్టాడు. అసలు గవర్నమెంట్ జాబ్ ఉన్నోళ్ళే ఒక ఇల్లు కట్టాలంటే నరకం పడుతున్నారు. ఆఫ్టర్ ఆల్ ప్రైవేట్ జాబ్ అయ్యుండి ఒక ఇల్లు కట్టాడంటే ఒక నిమిషం అక్కడ నిలబడి ఆలోచించాలా ఎవరైనా సరే. అది ఆలోచించట్లేదు ఎవరు. ఇల్లు కట్టాడు, కట్టాడు, కట్టాడు.
చూడడానికి ఏముందంటే ఇంటి ముందు ఫ్రంట్ లుక్ చూడంగానే బాగుంది అనగానే ఎదుటోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీడు ఎంత ఉండబట్టి కట్టాడురా అని ఆలోచనతో పోతున్నారు తప్ప, ఎందుకంటే ఫ్యూచర్లో ఆ ఇల్లు చూడడానికి అంటే మాలో ఆ ఇల్లు చూడడానికి కొంచెం బాగుండాలి అన్న ఉద్దేశంతో కొంచెం హై రేంజ్లో అట్ట కట్ట.
కట్టామండి. మేము సింగిల్ బెడ్‌రూమే కట్టుకున్నాం. హ్మ్. మళ్ళ ఇప్పుడు
ఏమంటే హైవే ఉంది కాబట్టి మెయిన్ రోడ్లు మీద బాగుండాలి ఉద్దేశంతో అంత ఎలివేషన్ వేయించి అంత ఇది చేసి కట్టేసేసాం.
కాదండి. అప్పో, సప్పో ఏదో లోనో, గీనో ఇప్పుడు డ్రెస్ అంటే ఎళ్లి మార్చుకుంటాం మనం నచ్చపోతే.
అవును, ఇది మార్చుకోలేము.
ఇల్లనేది ఎప్పటికి మనం కదిలించలేము.
ఇంకైతే మన తరంలో కట్టడం కష్టం.
వేరే ఇల్లు చూసి వేరే ఇల్లు చూసి కూడా అబ్బా మనం ఇలా కట్టించుకొని ఉంటే బాగుండేది, మా పిల్లలు కూడా మా డాడీ ఇలా కట్టుంటే బాగుండేది అలా అనకూడదు. మళ్ళీ మనం అది ఇప్పలేము, కట్టలేము కూడా. ఏదో దూకాం కాబట్టి నిండా మునిగినప్పుడు చలి లేదు అనడానికి మాత్రం ఇంకా అప్పో బంగారం ఏదో తెచ్చి సింగిల్ బెడ్ అంత డాబు డూపుగా ఏం కట్టించుకోలేదు, మామూలు కట్టించాం.
కానీ ఒకటి మటుకు చెప్తానండి. ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆ టైంలో ఉన్నా లేకపోయినా, ఇక్కడ నెక్స్ట్ తరం నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే, అమ్మో! నా పిల్లలకి ఇయన్నీ అందించాలి ఉద్దేశంతో అన్నీ కష్టపడుతున్నాం. కానీ ఇంకోటి పిల్లలకి ఏందంటే ఆ కష్టం కూడా వీళ్ళు తెలియపరచాలా, పెంచాలా. ఈ రోజుల్లో ఏమి లేకుండా చేస్తా. నేను కూడా కష్టపడతా. ఎంతైనా కష్టపడతా. పిల్లలకి ఎంత కూడా బాధ లేకుండా చేస్తా. కాకపోతే వాళ్ళకి నా కష్టం విలువ అనేది తెలియాలి. తండ్రి ఎంత కష్టపడితే ఎంత పనయింది, ఎంత అయిందని ఆ విలువ తెలియపరిచేలాగా పెంచుతా. సోమరిపోతులాగా ఉండి అన్ని ఏది కావాలంటే అన్నీ కొనిచ్చేయను. కానీ కొనిస్తా. ఎట్టాగా? డాడీ అంత కష్టపడితే వస్తుంది. ఇలా ఎలా అయితే వస్తుంది. అలాంటి విషయాలన్నీ నేర్పిస్తా.
మా నిస్సి ఊరికే ఎందుకు అనుకున్నారు ఏడ్చేది?
చిన్న చిన్నగా చేపిస్తా. ఎందుకంటే ఊరికే ఏడ్చిద్ది.
ఆ అమ్మాయికి వాళ్ళ డాడీ గురించి తెలుసు. ఇది మొన్న వీడియోలో కానీ 2-3 సార్లు ఆ అమ్మాయి వాళ్ళ డాడీ ఏదన్నా కనీసం చిన్న బిట్టు డాడీ సాంగ్ వచ్చినా సరే, ఎవరు డాడీ సాంగ్ వచ్చినా సరే ఏడ్చిద్ది.
ఏడ్చిద్ది.
ఆయనతో అసలు ఎక్కువ ఉండదు, ఎక్కువ నాతోనే ఉంటుంది. కానీ ఎక్కువ ప్రేమ ఏంటంటే వాళ్ళ డాడీ మీద. ఎందుకంటే వాళ్ళ డాడీ అంత సంపాదిస్తున్న, ఎంత నా డాడీ, మా డాడీకి ఇంత సంపాదన ఉంది, మా డాడీ ఇంత సంపాదనలో కూడా మమ్మల్ని ఇలా చూస్తున్నాడు అన్న ఆ పిల్లని తలుచుకుంటే నాకు ఏడుపు వస్తుంది అన్నమాట.
కానీ ఏ రోజు కూడా పిల్లలు ఇది కావాలి డాడీ అంటే అది వద్దనలా. కాబట్టి ఈ రోజు లేకపోయినా తర్వాత రోజు తెచ్చిచ్చేవాడిని.
కానీ జనానికి ఏంటంటే అండి, నేను ఒకటే చెప్తున్నానండి, ఇల్లు కట్టాడు కట్టాడు అలాగా ఇంటి ముందు నిలబడి అలా మాట్లాడి అలా ఆ బాధ ఏంటో ఇంటి దగ్గర మేము చేస్తున్నాం కాబట్టి ఆ బాధ మాకు తెలుసు.
అది ఏం లేవు ఒక రకంగా.
కానీ జనానికి ఈ అమ్మాయికి ఏమి ఉంది, ఈ అబ్బాయికి ఏమి తెచ్చి పెడుతున్నాడు, వీళ్ళ దగ్గర ఎందుకు లేదని అనుకుంటున్నారు. కానీ అంత ఇల్లు మీరు కట్టే స్టేజ్కి వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా మేము అలా అనుకుంటే మీకు బాధ వేస్తుంది. ఎందుకంటే జనం మాటలు మేము వింటున్నాం కాబట్టి, మేము పడుతున్నాం కాబట్టి ఈ వీడియో తీసాం మేము.
తెలుస్తుంది, బయట తెలుస్తుంది.
ఇప్పుడు తెలుస్తుంది, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు.
మనకి ఎవరు ఏం మాట్లాడుతున్నారా ఏందని అర్థమైపోద్ది. ఊరికనే తెలిసిపోతుంది.
ఈ ఉద్యోగం మీద ఇల్లు అసలు మైండ్ ఉండి మాట్లాడతారు ఎవరైనా? ఆ ఉద్యోగం మీద ఆ ఇల్లు కట్టగలడంటే ఒకసారి మీరు కూడా కట్టి చూడండి. మీ ఇంట్లో ఒక్కసారి ఇల్లు, ఉద్యోగస్తులకు కూడా చెప్తున్నానండి, ఒక్క ఉద్యోగం మీదే కట్టండి చూద్దాం. మీరు అప్పులు లేకుండా, లోన్లు లేకుండా, బంగారం లేకుండా ఉద్యోగస్తులు తెచ్చి కట్టండి చూద్దాం.
చాలా కష్టం.
అలాంటిది ఒక ప్రైవేట్ ఉద్యోగం అయ్యిండి ఆయన కడుతున్నాడంటే ఆయన వెనకాల బాధ చూడాలే కానీ అక్కడ నిలబడి ఆ మాట ఈ మాట మాట్లాడు అస్సలు అది మాట్లాడడం అసలు ఇదే కాదండి. చాలా బాధ వేస్తుంది అలా మాట్లాడితే. అలా మాట్లాడుతుంటే ఆ దిష్టి ఈ దిష్టి, అసలు ఇంట్లో మేము ఎన్ని బాధలు పడుతున్నాం తెలుసా అండి.
నరదిష్టి ఎక్కువ అండి చాలా వరకు.
ఒక్కరు కూడా బాగోలేదు. అసలు ఎట్టున్నాయంటే పరిస్థితులు మాకు చెప్పుకోలేము. కొన్ని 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 చెప్పేవి మీకు వీడియోలో మేము బాగున్నవే కనబడతాం, కానీ కొన్ని కొన్ని మేము చెప్పుకోలేము. అన్ని బాధలు పడుతున్నాం మేము. ఆ ఇల్లు చూసే సరే పోనీలే, జనం అనుకున్నంత మాత్రాన దేవుడేమి తోసేయడు కదండి. అలాగే వదిలి నేను ఈయనకి ఎంత అని సర్ది చెప్తాను, ఏమండి అనుకోని మాట్లాడి నువ్వు వదిలేసేయి, మనకు అనవసరం, మన బాధ మనకు తెలుసు, దేవుడికి తెలుసు, అంతే.
కానీ నాకు ఊరకనే వచ్చిందండి. ఎవరన్నా నా గురించి ఏదైనా తప్పుగా అంటున్నారంటే అది పట్టుకొని తీసుకోలేను. కోపం ఊరకనే వచ్చేసిద్ది.
ఆ కోపం నేను ఎంత కానీ
ఆ కోపాన్ని ఎంత కంట్రోల్ చేసినా సరే నాకేంటంటే అవతలోళ్ళు నన్ను తప్పుగా ఎక్కడ అనుకుంటారన్న ఉద్దేశంతో కోపం వచ్చేసిద్ది ఆటోమేటిక్గా. అది దాని ద్వారా కోపం ఎక్కువైద్ది.
ఆ బాధ పడితేనే అవతల వాళ్ళకి కోపం వస్తుంది. ఆ బాధ లేకపోతే వాళ్ళు అన్నా సరే వాళ్ళు అనింది కరెక్టే కదా అని అనుకుంటారు. యువతల మనిషికి కోపం వస్తుందంటే ఆ బాధ ఆయనకి తెలుసు కాబట్టి నువ్వు నన్ను ఎట్ట అంటున్నావు అని బాధ వేస్తుంది. దయచేసి ఎవ్వరు అలా మాట్లాడబాకండి. ఇల్లు కట్టుకున్నాడు, వీళ్ళ దగ్గర ఉంది ఉంది ఉందని అసలు ఎవ్వరు అలా ఎందుకంటే మేము ఇలా మాట్లాడుతున్న ఆ బాధలు దెబ్బలు మాకు తగులుతున్నాయి, మేము వింటున్నాం, చూడాల్సిన వాళ్ళు కూడా వీడియోలు చూస్తారు.
అని చూసి చూడనట్టు పట్టించుకోవట్లే, వదిలేస్తున్నాం. వస్తున్నా వస్తున్నా.
పాలైన వచ్చాడు చూడు. ఏందో కొంచెం బాధ వేసింది చెప్పాలనుకున్నాం. అంటే బయట మాకు మాటలు తెలుస్తున్నాయండి. 40 వేసుకో ఆ బాధలు పడుతున్నాం కాబట్టి చాలా బాధ. అప్పటికి ఆయనకి కోపం వచ్చినా ఏది వచ్చినా ఏమండి వదిలేసే అది ఇది అని ఆయనకి ఆ మాట ఈ మాట చెప్పి ఆయన కోపం వచ్చినా కంట్రోల్ చేస్తూ ఉంటా నేను. సరేలే, కొన్ని కొన్ని జనం అన్నప్పుడు తప్పదండి, అలాంటి మాటలు తప్పదు, వస్తానే ఉంటాయి. మనం తప్పు చేసినా వస్తుంది, మనం మంచిగా ఉన్నా వస్తుంది, ఎలాగైనా జనం దగ్గర నుంచి మాటలు వస్తానే ఉంటాయి. మీరు అనుకున్నంత ఈజీగా ఇక్కడ ఏమీ జరగదు, ఇక్కడ ఏమీ రాదు. మేము ఎంత బంగారం పెట్టేసాం, మొత్తం పెట్టేసాం.
ఫ్రిడ్జ్లో పెట్టా, వచ్చాక కాదు, వచ్చాక కాదు, ఫ్రిడ్జ్లో
ఫ్రిడ్జ్లో పెట్టు, మూతేసి పెట్టలేదు. చాలా కష్టపడుతున్నాము. సరే ఈ వీడియోలో కిటికీలు తలుపులు దీని తర్వాత వీడియో తీస్తాను, ఇప్పుడు వెళ్తున్నాను. అంటే ఇది కొంచెం ఎక్కువ వీడియో అయిపోయిద్ది, లెంత్ ఎక్కువ అయిపోద్ది.
ఎంత ఎక్కువైంది ఆపేసింది.
ఈ వీడియో మామూలుగా పెడతాను చూడండి. ఎవరినైనా తప్పుగా కనుక మేము మాట్లాడుంటే సారీ, ఆ బాధ మేము పడుతున్నాం కాబట్టి అది ఎవరు అంటున్నారో వాళ్ళకి తెలియాలి. ఇలా ఉంటుందా ఇలా ఉంటుందా అని తెలియని వాళ్ళు కూడా తెలుసుకునేలాగా ఉండాలనే మేము ఈ వీడియో తీసాము. తప్పుగా మాత్రం మేము ఏం తీయలేదు, ఎందుకంటే ఆ బాధలు దెబ్బలు మేము తగులుతున్నాయి కాబట్టి మేము చూస్తున్నాం, వింటున్నాం. చెప్పే వాళ్ళు కూడా వచ్చి చెప్తున్నారు, అలా మాట్లాడుతున్నారు ఇలా మాట్లాడుతున్నారు. అలా ఎప్పటికీ ఊరికే ఏ ఇల్లు రారండి, ఎవ్వరికీ రాదు. ఉన్న డబ్బులతో కూడా రాదు. వాళ్ళు అప్పులు చేయాల్సిందే, వడ్డీలు కట్టాల్సిందే, బంగారం పెట్టాల్సిందే, ఎవరైనా చేయాల్సిందే.
కానీ పెద్దోళ్ళు అంటారు చాలా వరకు సామెత అంటారు ఏమని తెలుసా, అప్పు చేసి ఏమి చేయకూడదు, ఇల్లు కట్టకూడదు, పెళ్లి చేయకూడదు, ఏమి చేయకూడదు అంటారు. కానీ అవి చేస్తేనే పెళ్ళిళ్ళు అవుతాయి, ఏదైనా ఇల్లు కట్టడం కానీ ఇలాంటివి జరుగుతాయి.
ఏదో పిల్లలు చిన్నప్పుడు
లేదు అంటే ఇంకా అది డబ్బు ఉన్నోడిది అయితేనే పని అవుతుంది నాకు తెలిసి.
మా ఆయన ఎంతండి లోన్? 10 లక్షలు.
10 లక్షలు లోన్ దానికి డబ్బులు కట్టాలి.
10 లక్షల లోనండి. ఆయన 10 సంవత్సరాలు దానికి డబుల్ కట్టాలి. ఇవన్నీ తెలీదు ఎవరికి. ఏంటంటే ఆయన కాదు, నేను నేను
అదే అంటున్నా, అది పూర్తిగా కొంచెం కొంచెం చెప్పకుండా పూర్తి వీడియో అనేది దానికి ఎంత అవుతుంది ప్రాసెస్ మొత్తం పూర్తిగా చెప్తా.
ఎందుకండి ఇప్పుడే కట్టామంటే ఆయన ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడంటే, నాకు ఇప్పుడు కొంచెం ఓపిక ఉంది, నాకు ఇప్పుడు ఓపిక ఉంది, మనకి ఎక్కడ డబ్బులు వచ్చే సూచన లేదు, నాది ప్రైవేట్ ఉద్యోగం, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో అవన్నీ నాకు తెలీదు, నాది ప్రైవేట్, నాకు ఓపిక ఉన్నప్పుడే కొంచెం ఆ అప్పు తీర్చుకునేలాగా నాకు శక్తి ఉన్నంత వరకు నేను ఆ అప్పు తీర్చుకుంటా. రేపు నాకు ఓపిక లేనప్పుడు నా సొంత ఇంట్లో నేను ఉంటాను, అప్పుడులోపు నా అప్పు కూడా తీరిపోయింది. నా పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడే నేను కట్టుకుంటాను, వాళ్ళకే బాధ లేకుండా
మెయిన్ ఉద్దేశం అదే. ఆ టైంలో ఇప్పుడు ఈ టైంలో కనీసం సరే నాకు ఒక 35 వస్తున్నాయి. 35 నుంచి వయసులో కష్టపడితే ఇంకొక అబ్బా అంటే 10 సంవత్సరాలు కష్టపడతారు. తర్వాత ఓపిక ఉండదు మనిషికి, ఆటోమేటిక్గా తగ్గిపోయింది.
ఉండదు. కట్టలేడు, అప్పు తెచ్చి కట్టలేడు. సొంత ఇళ్ళల్లోండి వాళ్ళు వచ్చి మా ఇల్లు బాగా చేసుకోవాలి ఖాళీ చేయండి అని అన్నప్పుడు మేము పిల్లల్ని తీసుకొని ఇల్లు ఇలా తీసుకొని వెళ్ళలేక సరే అని దిగేసాము.
అప్పు తెచ్చి కట్టాలన్నా సొంత ఇల్లు ఉండదు, ఏమి పరిస్థితులు లేవు, పరిస్థితులు బాగలేదు, వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడాలి. అందుకే అప్పు సప్పు అయినా సరే ఏదైనా ఎంతైనా దిగేస్తే ఆ బాధ ఏంది, ఆ బాధ పడితే ఇక్కడి నుంచి కష్టపడితే ఒక 10 సంవత్సరాలు గట్టి కష్టపడ్డామంటే రిటర్న్ అయిపోవచ్చు అనుకున్నా.
దిగేసి ఇప్పుడు పడుతున్నాం బాధలు కష్టాలు. నేను ఒకటే అనుకున్నా, ఇంకా నేను పిల్లల్ని వదిలి నేను బయటికి వెళ్ళి ఏం చేయలేను, నేను ఏమీ చేయలేనండి. నేనంటూ ఒక ఛానల్ పెట్టుకుంటాను.
కానీ కేవలం యూట్యూబ్లో రావడం కూడా ఎవరేమని అనుకోని ఇన్కమ్ వస్తుంది అది ఒకటి, కొంచెం అమ్మాయి కూడా పని కల్పించింది, అంతంత రాదు, ఎంత కష్టపడితే వచ్చింది, 2 సంవత్సరాలకు వస్తేనే వచ్చింది, ఏదన్నా గెట్నైతే వస్తుంది, అవి సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో చాలా వరకు చేస్తున్నా.
ఇన్కమ్ వస్తుంది అంటే అంత ఈజీ రాదు. పెట్టిన ఒక 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకి రావచ్చు. నేను కూడా మా ఆయనకి
ఈ అమ్మాయి అసలు బయటకు వచ్చి కనపడేది కాదు, కానీ అయినా సరే నా కోసం వచ్చి దూకింది
నేను కూడా కొంచెం హెల్ప్ చేయాలి, ఒక్కడే ఇంత కష్టపడుతున్నాడు, బాధపడుతున్నాడు, ఆయనకి ఓపిక ఉండట్లేదు, ఏమోనండి మనము పెట్టి చూద్దాం, వెంటనే వస్తుందని నాకు నమ్మకం లేదు.
అన్న ఉద్దేశంతో దిగింది.
2 సంవత్సరాలు అవని 3 సంవత్సరాలు అవని, ఎప్పటికైనా నీకు తోడుగా అనేది నా సహాయం కూడా ఉండాలి.
టైం పడుతుంది, ఎన్ని రోజులు పట్టిని
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని దిగాను, కానీ నేను నాకు వీడియోలు తీయడం అనేది అవన్నీ నాకు అసలు ఇష్టం లేదు, నేను రాను, నాకు అన్నిటికీ భయం కూడా.
ఉంటుంది అనే ఉద్దేశంతో.
కేవలం నేను వీడియోలు స్టార్ట్ మా ఆయనకి ఒక తోడుగా నేను ఉండాలి. బయటికి నేను MBA చేశానండి, కానీ నేను మాత్రం బయటికి వెళ్ళి ధైర్యంగా ఎక్కడ ఏ పని నేను చేయను. మా ఆయనకి తెలుసు. ఆయన సహాయం లేని కనీసం నేను మార్కెట్కి కూడా నేను వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను. కానీ వీడియో తీస్తున్నానంటే మా ఆయనకి తోడుగా ఉండాలి. ఒక్కడే అయిపోయాడు, ఒక సంపాదన నేను బయటికి వెళ్ళి చేయలేను. ఇలా నేను ఉంటాను, అందరు సబ్స్క్రైబ్ చేసుకుని అందరు తోడుగా ఉంటారు అని చెప్పేసి నేను ఇంతవరకు దిగాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మా వీడియోస్ కూడా ఆదరించి చూస్తారని ధైర్యంతోనే నేను ముందుకు దూకాను. ఈ మాటలు ఎవరికన్నా బాధ కలిగి ఉంటే మాత్రం సారీ అండి. సరే బాయ్ చెప్పి లైక్
బాయ్ అండి. కానీ లెంత్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో ఏమంటే ఈ ఇంట్లో తలుపులు బిగించేది, కిటికీలు బిగించేది మొత్తం చేసి చూపిస్తాను. బాయ్ అండి.
బాయ్. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మాత్రం ఛానల్ తిప్పుతూ ఉంటారు కదా, కొంచెం పక్కకి వెళ్ళకుండా వీడియో మాత్రం ఆన్ చేసి చూడండి ప్లీజ్.
స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కొంచెం చూస్తే మాకు తెలుస్తుంది ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందని తెలుస్తుంది, మా పరిస్థితి ఏందని అర్థమవుతుంది.
మేము మీకు కావాల్సిన చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఇల్లు బాగుంది, ఎక్కడ ఈ ఇల్లు ఎక్కడ కడుతున్నారు, ఎంత అయ్యింది, ఎక్కడ ఏ ఊరు, డబుల్ బెడ్రూమా సింగిల్ బెడ్రూమ్ అని అంత కామెంట్స్ పెడుతున్నారు.
అవన్నీ అడుగుతున్నారు, కామెంట్స్ వస్తున్నాయి, ఎలా కడుతున్నారు, ఏ ఊరు మీది, ఎక్కడ, ఇవన్నీ అడుగుతున్నారు. డబుల్ సింగిల్ బెడ్రూమా, ఎంత ఖర్చు అయింది, ప్రతి ఒక్కటానికి ఏంటంటే దేనికి ఎంత అవుతుంది ఏందనేది ఒక పెద్ద వీడియో ఒకటి తీస్తాను, దాంట్లో పూర్తి వీడియో పెడతా.
అది ఇప్పుడు మాకు కుదరదు కదా, ఇల్లు అయిపోయిన తర్వాత
ఈ అంటే సగం సగం చెప్పలేం కదా. ఇప్పుడు సగం అవుతుంది, సరే సపోజ్ 10 లక్షలు అవుతుంది అనుకున్నాం, 10 అవుతుంది, 10 అవ్వట్లేదు, 15 అవుతుంది, 20 అవుతుంది, అట్లా అవుతుంది కదా. దేనికి ఎంత అవుతుంది అనేది ఒక పర్టికులర్ క్లియర్గా ఉండి ఒక వీడియో తీరిలాగా పెట్టి అన్నీ తీసి నిదానంగా చెప్తాను.
గృహప్రవేశం అయిపోయి మేము ఇంట్లోకి వెళ్ళిపోతాం, సామాన్ సర్దుకొని అలా వెళ్ళిపోతాం కదా. అప్పుడు ప్రశాంతంగా కూర్చొని అన్నీ తీస్తాము, అన్నీ చూడ చాలామంది అడుగుతున్నారు ఎంత అయింది ఎంత అయింది అని చెప్పేసి.
ప్రతి ఒక్క వీడియో అన్నీ నీట్గా తీస్తాం చూడండి. ఇక్కడి నుంచి అన్నీ ప్రతి ఒక్కటి బాగా తీస్తాం.
తప్పకుండా వీడియో తీస్తాము చూడండి. ఇంకెళ్ళి అక్కడ కిటికీలు వీడియో తీస్తాం. దీంట్లో తీద్దాం అనుకున్నా, ఎమోషన్ అయిపోయి మాట్లాడేసి ఇదే ఒక ఫుల్ వీడియో చేసేసాం మేము.
అయిపోతుంది, అన్నిటికీ అది ఫుల్ అయిపోతుంది.
కిటికీలు వీడియో తీస్తాం. బాయ్.
సరే బాయ్.